ఏంట్రా ఏం చేస్తున్నావు? తినేసి ఇంట్లో కూర్చోవడమే నీ పని, ఇంకేమీ లేదనుకుంటా. భార్య చేసి పెట్టి వంట తినడం తప్ప నీకు ఇంకేం తెలియదు కదా. ఎందుకో తెలుసా? నువ్వు ఒక బ్లైండ్ వాడివి, పొట్టు గొడ్డు వాడివి. నువ్వేం పీకగలవురా? ఏం పీకలేవు, చెత్త ఫెలవరా నువ్వు. అదే నేను చూడు ఎన్ని చేయించా, ఏం పీకలే. నేను చూడొచ్చు, మాట్లాడచ్చు, వినొచ్చు, ఎన్ని చేయొచ్చురా. నువ్వు కూర్చుని ఇంట్లో ఉండడం తప్ప ఇంకేం పీకలే. ఏదో పొద్దున్న బ్యాంక్కి వెళ్ళి సాయంత్రం వస్తా, అదే భార్య తీసుకొస్తే వస్తా. నేను చూడు ఒంటరిగా రావచ్చు, ఒంటరిగా వెళ్ళొచ్చు, నాకెవ్వరు తోడవసరం ఉండదు.
చూడు, నేనేం చేయలేకపోవచ్చు, కానీ నీలాగైతే లేను. ఎందుకో తెలుసా? నాకు మస్తు టాలెంట్స్ ఉన్నాయి. పాటలు పాడగలను, వినగలను, మాట్లాడగలను, చూడడం కూడా చేయగలను. అది ఎలాగో తెలుసా? నాకు చెవులే కళ్ళు, చేతులు కూడా కళ్ళే. నీకు రెండు కళ్ళు ఉంటే నాకు నాలుగు కళ్ళు ఉన్నాయి. నాకు ఐదో కన్ను కూడా ఉంది. అదేంటో తెలుసా? మనస్సు. మనసుతో చూడగలనురా. నీకు రెండే రెండు కళ్ళు, నాకు ఐదు కళ్ళురా. నా భార్య నన్ను తీసుకొస్తుంది అన్నావు కదా, అది దేవుడు నాకు ఇచ్చిన వరం, భార్యతో బాగుండాలని. నువ్వు ఎలా ఉంటావో నీ ఇష్టం. చూడు, మనకు ఏం చేయలేమని కాదు, మనకు ఏది లేదు అని కాదు, మనం ఏం చేస్తున్నామో అన్నది ఆలోచించాలి. చూసారు కదా ఫ్రెండ్స్ వీరిద్దరి గొడవ. ఫ్రెండ్స్, మనకు ఏం లేకపోయినా టాలెంట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అది అందరూ గుర్తిస్తే మనకు చాలా మంచిది ఫ్రెండ్స్. అలాగే ఎవరేం చేస్తారో అని కాదు ఫ్రెండ్స్, మనం ఏం చేస్తాం అని ఆలోచించడమే ఉత్తమమైన లక్షణం ఫ్రెండ్స్. మనం ఏం చేస్తామో ఎదుటివాడికి తెలియదు, మనకే తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఏం చేస్తారో అవన్నీ చేయండి. మీ గోల్స్ని సాధించి మన అమ్మ నాన్నలకి మంచి పేరు తెచ్చిపెట్టడమే మన లక్ష్యంగా పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి చూసారు కదా. ఈ వీడియోస్ చూడడమే కాదు ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్స్లో పెట్టుకోండి. అప్పుడు మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే మీ అమూల్యమైనటువంటి సలహాలు మరియు సూచనలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీరు లైక్ చేయడం వల్ల మాకు ఎక్కువ రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.